నా ఆహార విహారాన నేను తృప్తిగా భోజనం తిన్న శాలల్లో ఒకటి తిరుపతిలోని సీనయ్య గారి మెస్. ఇక్కడ నూట యాభై రూపాయలకు మటన్ కుర్మాతో అందించిన భోజనం నాకు ఎంతగానో నచ్చింది. నాణ్యమైన బియ్యంతో వండిన వేడివేడి అన్నాన్ని మటన్ కుర్మాతో పాటు రెండు కూరలతో వడ్డించారు. పెరుగు కూడా అందించారు నాకు. నేను ఇష్టతను వ్యక్తం చేయడానికి కారణం ఇక్కడ లభించే పొటేలు కూర. శాలలో ఈ వంటకం మటన్ కుర్మాగా సుపరిచితం. అట్టి వంటకం తీరు ఇప్పుడు మీతో పంచుకుంటాను. తయారీ సందర్భాన మితంగా మసాలా వినియోగించిన రీత్యా మసాలా మంట లేదు. కారం మధ్యస్థంగా ఉంది. ముక్కలు ఎక్కువ శాతం మృదువుగా ఉండగా ఎముక కలిగిన ముక్కలు కరకరలాడుతూ ఉన్నాయి. వంటకం పులుసుగా మలచడంతో అన్నానికి బాగా పొందికైనది. ఇక అట్టి ఆహారం తింటున్న సందర్భం సంపూర్ణ ఆస్వాదన పూరితంగా ఉంది. సీనయ్య గారి పాకశాలలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. అనేక మాంసాహార వంటకాలు తయారై సిద్ధంగా ఉన్నాయి వడ్డించేందుకు వచ్చేవారికి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రాము అన్న.
రాము.
రాము గారు ఇక్కడ వంటలు చేస్తూ ఉంటారు సీనయ్య గారి సూచన మేరకు. ప్రస్తుతం ఇవాళ ఏమేం వంటకాలు ఇక్కడ ఉన్నాయన్నది అన్న వివరిస్తారు. అన్న నమస్కారం, బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏమేమి ఉన్నాయో మాకు పరిచయం చేస్తారా?
చేస్తా.
ఇదేంటన్నా ఇక్కడ చూపించే ప్రయత్నం చేయి.
మటన్ కుర్మా ఇది.
ఇక్కడ ప్రసిద్ధి కదా ఇక్కడ.
అవును అవును, ఇది మటన్ కుర్మా.
ఇది వచ్చి కైమా.
ఒక్కసారి దగ్గరకు చూపించే ప్రయత్నం చేయి వివేక్.
ఇది వచ్చి కైమా ఫినిష్ అయిపోతుంది.
కైమా అయిపోతా ఉంది ఇప్పుడు. ఇదన్నా?
ఇది వచ్చి మటన్ లివరు.
ఓకే ఓకే,
ఇది కూడా ఆల్రెడీ అయిపోతూ ఉండదు,
అవునవునవును, మేము వచ్చాం, ఆలస్యంగా వచ్చాం కాబట్టి అన్నీ. ఇది
అయిపోతూ ఉంది. నెక్స్ట్ వచ్చి చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై. మళ్ళీ వచ్చేసి తలకాయ కూర. సీఎన్ఎంఎస్లో తలకాయ కూర అంటే బాగా ఫేమస్.
అవునా, మటన్ కుర్మాతో పాటు తలకాయ కూర.
అవును, ఎక్కువ తలకాయ కూర ఎక్కువగా ఇష్టపడతారు తలకాయ కూర అంటే.
ఓహో, అవునవునవును,
మన ఇంట్లో చేసుకోరు కనుక తలకాయ కూర సరిగ్గా చేసేది కనుక ఇక్కడ మెస్సులో బాగుంటుంది కనుక అందువల్ల తలకాయ కూర.
బాగుంటుంది. కుర్మాతో పాటు తలకాయ కూర కూడా వచ్చేవారు తినేందుకు ఆసక్తి చూపుతుంటారు. ఇంకా అన్న
నెక్స్ట్ వచ్చి మటన్ ఫ్రై, వేపుడు బాగు గుజ్జుగా కూర మాదిరిగా ఉంటుంది, బాగుంటుంది మటన్ ఫ్రై.
వేపుడు చూడటానికి గుజ్జుగా కూర మాదిరిగానే ఉంది. ఒక్కసారి పై తర్వాతన్నా
నెక్స్ట్ వచ్చి చేప.
చేపలు.
చూడండి ఎంత పెద్దదిగా ఉంది.
అవునవునవును, ఎలాంటి ఏ చేప ఇది? చాలా పెద్దదిగా ఉంది.
గడ్డి మూస అనేసి సోమశిల డ్యామ్ నుండి తెప్పిస్తారు.
ప్రత్యేకంగా
మన హోటల్కి మాత్రమే ఈ మాదిరిగా పెద్ద సైజు వస్తుంది, మళ్ళీ ఎక్కడ దొరకదు.
దొరకదు.
మనమంటే కొద్దిగా ఎక్కువ తీసుకుంటాం, దానివల్ల మనకనేసి పెద్ద సైజు తెప్పిస్తారు. చాలామంది ఇష్టపడతారు. కనీసం హాఫ్ కేజీ దగ్గరలో ఉంటుంది ఇది ఫిష్,
ఓ, అర కేజీకి దగ్గరగా ఉంటుంది ఒక్కొక్క చేప.
దగ్గరగా ఉంటుంది ఒక ముక్క.
ఇది వేపుడా?
చేప ఫ్రై మీరు చెప్పారు కదా, వేపుడు సూపర్గా ఉంటుంది, బాగుంటుంది.
అవునవునవును. అన్న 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 మీకు ఏది ఇష్టం ఇక్కడ?
తలకాయ కూర అంటే బాగా ఇష్టం.
ఇక్కడికి వస్తున్న తరుణంలో సీనయ్య గారి మెస్ గురించి ప్రత్యేకంగా చెప్పారు. ఆ ప్రత్యేకత మీకు లభించడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మాకు ఓన్లీ నాన్ వెజ్ మీల్సే మాకు ఫేమస్.
ఓ, మాంసాహార వంటకాలు.
మాంసాహారమే. మటన్ కుర్మా అంటే మాకు మెయిన్.
నేను ఎక్కడా వినలేదు ఈ మటన్ కుర్మా అనేది. సాధారణంగా కుర్మా అంటే ఒక పూరీలోకో.
జనరల్గా అందరూ అందరూ మామూలుగా మీల్స్ పెట్టి ఏం కావాలి ఎక్స్ట్రా అని అడుగుతారు. ఇక్కడ కంపల్సరీ మటన్ కుర్మాతోనే మీల్స్. seenayya mess అంటే మటన్ కుర్మాతో మీల్స్.
అవునవును.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు.
నూట యాభై రూపాయలకి మటన్ కుర్మాతో భోజనం అందిస్తారు.
మటన్ కుర్మాతో మీల్స్ భోజనం. మళ్ళీ మిగతా ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే తన్ని రే ఛార్జ్ చేస్తాం.
అంటే ఈ వంటకాన్ని మీరే ప్రవేశపెట్టారా?
మేము మా పెద్దవాళ్ళు ప్రవేశపెట్టినారు.
మీ పెద్దోళ్ళు ఎవరు, పేరు ఏంటి?
మరి సీనయ్య, విజయ
మీ పేరు? సీనయ్య గారు ఏమవుతారు?
మా ఫాదరు,
మీ నాన్నగారా? మేము మీరే సీనయ్య గారు అనుకుంటూ ఉన్నాం.
మా ఫాదరు విజయ్.
మీ పేరు విజయ్. మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించారు ఈ శాలని?
Nineteen fifty two
ఓ, అంటే స్వాతంత్రం వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రారంభించారు.
nine అవును, ఇక్కడ ఇదే మెస్లో, ఇదే ఇదే స్వస్థలం tirupati మాది.
ఇక్కడైనా ప్రారంభించారు? మీ స్వస్థలం ఎక్కడేనండి?
మేము పుట్టి పెరిగిందంతా ఇదే. అప్పుడు ఓల్డ్ బిల్డింగు, ఇప్పుడు మా జనరేషన్ వచ్చినాక మేము ఆల్టరేషన్ చేసి దాన్ని చేసి
ఈ రోజు అనుగుణంగా తీర్చిదిద్దారు. ఇకపోతే చలనచిత్ర అలాగే రాజకీయ రంగ ప్రముఖులు కూడా ఇక్కడికి తిరుపతికి వస్తే ఏదైనా రాజకీయ కార్యక్రమాలు కానీ చలనచిత్ర కార్యక్రమాలు సంబంధించి ఇక్కడికి వచ్చి ప్రాప్తంగా భోజనం చేసి వెళ్తారంట. అలా వచ్చేవాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఉన్నాడు, ఆయన నారా చంద్రబాబు నాయుడు మా కస్టమరే, అంతా అంత ఓల్డ్ కస్టమర్స్ మా మినిస్టర్లు అంతా బాగా ఆల్మోస్ట్ జగ జగపతి బాబు, గోపాలకృష్ణారెడ్డి కానీ రాజకీయంగా మాకు బాగా అది.
ఓ, ముఖ్యమంత్రి రాజకీయంగా ఇకపోతే మన దగ్గర ఏమేమి ఉంటుంటాయి నిత్యం?
కైమా, లివరు, తలకాయ కూర, చికెను, మెదడు, చేప.
ధన్యవాదాలండి.
ఓకే, thanks sir. మంచిగా సార్.
అరిటాకులో భోజనం, అలానే మటన్ కుర్మాని వడ్డించారు. అలానే శాకాహార వివిధ కూరలను సైతం వడ్డించారు. మా మిత్రుడు సీను ఈరోజు శనివారం కనుక పప్పుచారు, అన్నం, అలానే క్యారెట్ కూర, నిమ్మబద్దలాగుంది. ఓ ఇంకా మటన్ కుర్మా అలానే భోజనం మిళితం చేసుకుని తిందాం. అరిటాకులో వడ్డించారు, అభినందనీయం. కాసంత పలుచుగా ఉండడం చేత అన్నం అంతటా ఆ కుర్మా అయితే కలిసిపోతుంది. మరోమారు చెబుతూ ఉన్నాను, సాధారణంగా కుర్మా అంటే మనం అల్పాహారాల్లో పూరీలు కావచ్చు, ఇతర వగైరా ఏమన్నా ఉంటే వాటిలో మిళితం చేసుకొని నంజుకొని తినేందుకు ఉపయుక్తపరుస్తుంటాం. కానీ నేను ఎక్కడైతే వినలేదు మటన్ కుర్మా అంటే, ఇక్కడే విన్నాను. వైవిధ్యంగా ఉంది. ఇంకా రుచి ఎలా ఉందన్నది కూడా చూద్దాం. ముక్కలు కూడా చాలా వరకు ఉన్నాయి, మనం తృప్తి వ్యక్తం చేయ విధంగా ఉన్నాయి. కారం మసాలాల ప్రభావం మధ్యస్థంగా ఉన్నాయి. ఎవరైనా కాస్త కారం తినేవాళ్ళు ఉంటే కారాన్ని అయితే కోరుకుంటారు.
ముక్కలను కూడా బాగా మలిచారు. అంటే తినేందుకు సౌలభ్యంగా, తింటున్నప్పుడు నములుతున్నప్పుడు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మెత్తగా నలిగేలా మలిచారు. మంట, అటు కారం అలానే మసాలా రెండూ కలిసి నాలుకపై తెలిపేటువంటి మంట నిద్రావస్థలో ఉన్న రుచిగ్రంథులను మేల్కొల్పేలా ఉంది. ఇలాంటి రుచిని ఎక్కడో రుచి చూశానే అన్న ఒక జ్ఞప్తితే వస్తుంది. మా ఊర్లో గత మూడు వందల సంవత్సరాలుగా రైతులు పచ్చపొలి అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహణ చేస్తూ ఉంటారు. అక్కడ ప్రతి ఏటా పోతురాజు స్వామివారికి పొట్టేల్ని అర్పించి ఆ తర్వాత ఆ పొట్టేల ద్వారా కూర చేసి భోజనం వడ్డించి ప్రతి ఏటా నిర్వహణ చేస్తారు. అక్కడ నేను తిన్న రుచి ఇప్పుడు నాకు తెలుస్తుంది. అంటే ఆ మాదిరిగా ఉంది. కాకపోతే అక్కడ బాగా మంట, అంటే అంత అన్నానికి ఇంత పులుసు అంత ముక్కలు కలుపుకోవాలి, అంత కారంగా ఉంటుంది. అలా ఉండాలని తయారు చేస్తూ ఉంటారు. అంత మంట ఇది లేకున్నాను ఆ విధంగా ఉంది. ఏవో ఏవో మసాలాలు కలిపి కల్పితమైన రుచుల కంటే ఇలా సహజంగా ఉప్పు కారాలు సాధారణ మసాలా వినియోగించి ఈ విధమైన రుచితో కూడిన పొట్టేలు కూర పులుసు, పొట్టేలు కూర కుర్మా తింటే పూర్తి సంతృప్తినైతే ఖచ్చితంగా వ్యక్తం చేస్తారు. తిన్న తర్వాత ఈ ఆహారం ఎలాంటి పరిస్థితుల్లోకి మనల్ని నెడుతుంది నాకు నాలుగుకు తెలియవస్తుంది. ఈ చాలా సహజంగా ఉంది కనుక తిన్న భావంతోనే ఖచ్చితంగా అయితే ఉంటాం. ఆరోగ్యపరంగా కూడా ఏ ఇబ్బంది అయితే ఉండదు. నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఎన్ని ఆహారాలు తిన్నా మన తెల్లన్నం తింటే కానీ ప్రాప్తి అయితే వ్యక్తం చేయలేం. ఏమైనా మన ప్రాథమిక ఆహారం అదే కదా. ఆ ప్రభావం కూడా ఇప్పుడు తింటున్నప్పుడు నా మీద కాస్తంత ఉంది. చాలా చాలా బాగా అయితే నాకు నచ్చింది మటన్ కుర్మా అలానే భోజనం. మా మిత్రుడు సీను శాకాహారం తింటూ ఉన్నాడు. ఎలా ఉంది సీను పప్పుచారు?
పప్పుచారు బాగుంది, చాలా బాగుంది. తింటా ఉంటే తిరుపతిలో ఈ మాత్రం చేశారంటే గ్రేట్. ఎందుకంటే అవునవును, ఇంటి తరహాలో ఉంది.
ఎలా ఇంటి తరహాలో ఉందా?
చక్కగా తినొచ్చు. మంచి రైస్ కానీ రైస్ కానీ మంచిది, నాణ్యమైన బియ్యము, కర్రీ కానీ క్వాలిటీ టేస్ట్ చాలా బాగుంది.
నాణ్యమైన బియ్యం. అవునవును. చేప అయితే నాకు అందించారు. ఏంటన్నా ఈ చేప ప్రత్యేకత?
ఇది చెరువు చేప అంతే, ముళ్ళు తక్కువ ఉంటుంది.
ఏం పేరు అసలు?
గడ్డి మోసు గడ్డి మోసు.
చేపను కూడా రుచి చూద్దాం. బాగా అయితే కాలుతుంది.
బాగా వేడిగా ఉంది కదా చేప, బాగా వేడిగా ఉంది కదా.
వివేక్, చేప చాలా చాలా బాగుంది. నాణ్యమైన చేప కనుక కండ సంపుష్టిగా ఉంది. పైన ఆ మసాలాల రీత్యా అదొక విధమైనటువంటి కమ్మటి సువాసనతో కూడిన మంచి రుచితో అయితే ఉంది చేప. ముళ్ళులు ప్రత్యేకంగా చెప్పాలంటే ముళ్ళులు నాకు ఎక్కడ కనిపించడం చేపలో. అక్కడే సగం ముగ్ధులు అవుతాం చేప విషయంలో.
సార్ షేర్ వేస్తే సరిపోతుందా?
పెరుగేసుకుంటా
రసం వేసుకుని బాగుంటుంది చేప, రసం వేసుకుని రసం బాగుంటుంది సార్.
రసమా కొంచెం వేయండి. చేప అయితే అదిరింది. నాకేదో ఒక సాంప్రదాయ తినుబండారం తింటున్నట్లుంది. ఎక్కడో అంటే అరిసె రుచి ఉందా అంటే కాదు, అలా అనిపిస్తుంది అనుభూతి తింటున్నప్పుడు. కొంచెమే సాంబారు.
గడ్డి మోసు బాగుంటుంది సార్ రసం. ఫిష్ తిన్నాం కదా, రసం తింటే బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది.
అవునా, బాగుంటుందా? అన్న మీ పేరు?
వెంకట్ సార్, ఓనర్ సార్ నేను, వాళ్ళ అబ్బాయి నేను,
ఆహా, విజయ్ గారి అబ్బాయి వెంకట్ మీ పేరు.
వాళ్ళ అబ్బాయి నేను వెంకట్.
అన్న అలా మటన్ కుర్మాతో తిన్న తర్వాత చేపను కూడా తిన్న తర్వాత రసం రసంతో తింటే జీర్ణానికి బాగుంటుందన్న ఆలోచనతో వడ్డించారు. శాకాహార పరంగా మాంసాహారాలు కూడా ఇంటి తరహాలోనే ఉన్నాయి, శుచి శుభ్రతతో ఉన్నాయి. ఈ మొత్తం తిన్న ఆహారానికి పరమార్థం ఉండాలంటే పెరుగుతోనే ముగించాలి. పెరుగుతో ముగిద్దాం. మంచి గడ్డ పెరుగు.
నాకు పెరుగులో ఉప్పు వినియోగించుకోకుండా రసం కలుపుకొని కలుపుకొని తినడం అన్నది చాలా ఇష్టం. ఇందాక రసంతో కలుపుకొని ఉన్నాం కదా, ఆ తాలూకా అంతా ఈ పెరుగన్నంలో కలిసిపోయింది. ఎంతో చల్లదనంగా ఉంది ఈ పెరుగుతో తింటున్నప్పుడు. నిమ్మకాయ నిమ్మకాయ బద్ద ఏదో చెప్పే ప్రయత్నం కాదు, సంపూర్ణ ప్రాప్తత వ్యక్తం చేయ విధంగా ఉంది ఇక్కడ ఆస్వాదన అయితే. నేనేదో వివరిస్తున్నాను అన్నదే ఉంది కానీ తినడంలోనే నా ఏకాగ్రత ఏకాగ్రత అంతా ఉంది. అంత బాగా నచ్చాయి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. మరో కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రోత్సాహంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.